Welcome to V S nine nine News. Odisha రాష్ట్రం మల్కనగిరి నుండి అక్రమంగా గంజాయిని తీసుకొచ్చి ఎక్కువ ధరలకు అమ్ముతున్న నలుగురు సభ్యుల ముఠా గుట్టును ఉప్పల్ ఎక్సైజ్ అధికారులు రట్టు చేశారు. వినయ్ గౌడ్, సునీల్ గౌడ్, అమర్నాథ్, నిఖిల్ కుమార్ అనే నలుగురు నిందితులను అరెస్ట్ చేసి పదమూడు పాయింట్ ఐదు నాలుగు ఒకటి కిలోల గంజాయి, మారుతి డిజైర్ కార్, నాలుగు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉప్పల్ ఎక్సైజ్ సీఐ ఓంకార్ మాట్లాడుతూ, మల్కాజ్గిరి జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి నవీన్ కుమార్ సూచనల మేరకు ఏఈఎస్ ముకుందారెడ్డి పర్యవేక్షణలో తమ సిబ్బందితో కలిసి మల్లాపూర్, నాచారం, ఉప్పర పరిసర ప్రాంతాల్లో అక్రమంగా ఎండు గంజాయి రవాణా, అమ్మకాలు జరుపుతున్నారని సమాచారం మేరకు తనిఖీలు చేశామని అన్నారు. మల్లాపూర్ ఇండస్ట్రియల్ ఏరియా ప్రాంతంలో కారులో గంజాయి సరఫరా చేస్తున్న నలుగురిని పట్టుకోవడం జరిగిందన్నారు. వారిని విచారించగా వినయ్ గౌడ్, సునీల్ గౌడ్లు ఒరిస్సా రాష్ట్రంలోని మల్కన్గిరి నుండి కిలోకు మూడు వేల రూపాయల చొప్పున ఎండు గంజాయిని తెచ్చి అమర్నాథ్, నిఖిల్లకు కిలో పదివేల రూపాయల చొప్పున అమ్ముతున్నారని అన్నారు. అనంతరం ఇద్దరు నిందితులు ఎండు గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి అవసరమైన వారికి ఎక్కువ ధరలకు విక్రయించి లాభం పొందుతున్నారని అన్నారు. ఈ తనిఖీలలో ఎక్సైజ్ ఎస్ఐలు శ్రీనివాసులు, నరేష్ రెడ్డి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.